ఒక రెండు అజెండాలతో ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఖమ్మం జిల్లాలో తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ యూనియన్ సమావేశం జరిగింది.
ముఖ్యంగా ఒకటి ప్రజాప్రతినిధులకి వినతి పత్రాలు సమర్పించడం.
ఈ సమావేశంలో పలు అంశాల మీద చర్చలు జరిగాయి.
అది ఈరోజు ఒక డిసిషన్, ఒక మేకింగ్ చేసుకుని అన్ని సంఘాలతో కలుపుకొని పోయి మన మంత్రివర్యులకి, అదేవిధంగా ఎమ్మెల్యేలందరికీ, ఉద్యోగ సంఘ నాయకులందరూ కలిసి వెళ్ళి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమానికి నాంది పలుకుదామని, అదేవిధంగా ఈ నెల ముప్పై లోపు ఒక భారీ సదస్సు, ఉద్యోగ సదస్సును ఏర్పాటు చేసుకోవడానికి మనకి రాష్ట్ర జేఏసీ నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఆ ఆదేశాలను అనుసరించి అన్ని అన్ని జిల్లాలకి మార్గదర్శకంగా ఉండేటట్టు ఒక ఉద్యోగ ఐక్యతను చాటే విధంగా ఒక సదస్సును ఏర్పాటు చేసుకుందామని, దాని మీద మీ అభిప్రాయాలు చెప్పాల్సిందిగా అదొక విషయాన్ని మాట్లాడుతూ, ఇంకొక విషయం ఏంటంటే అజెండాలో లేని మూడవ అంశం ఏంటంటే అన్ని ఉద్యోగ సంఘాలకు సంబంధించి ప్రాతినిధ్యం చేయటంలో వారి యొక్క స్థానం కల్పించడంలో కొంచెం వారి యొక్క సంఘానికి తక్కువ చేసిన ఫీలింగ్తో కొంత సంఘాలు సూచిస్తున్నాయి. కాకపోతే ప్రెస్ నోట్ రాసే కాడి నుంచి ఉద్యోగ జేఏసీ నడిచే ప్రతి కార్యక్రమాన్ని, ప్రతి అంశాన్ని, మీరు చెప్పే అంశాన్ని పరిగణలో తీసుకొని రెండు మూడు ఈసీ కార్యక్రమాలు అయిపోయాక ఒక దిశ నిర్దేశంగా ఈ జేఏసీని ఏర్పాటు చేసుకుందాం. ఈలోపు శ్రీరన్న శ్రీరన్న చెప్పినట్టు అధ్యక్షులు అందరికీ ఒక సంఘాలకు సంబంధించిన అధ్యక్ష కార్యదర్శులు, అధ్యక్ష పదవిలో ఉన్న ప్రతి ఒక్కరికి కో చైర్మన్ గా.
ఇవ్వాలి, వ్యవసాయ కార్మికులకు ఇవ్వాలి, లేదు బడుగు బలహీన వర్గాలకు ఇవ్వాలి, రైతులకు ఇవ్వాలి. వాళ్ళతో పాటు మనకు కూడా కూలీ వేతనం, జీతం మనం చేసిన పనికి. మనం కొత్తగా ఏం అడగట్లేదు, మనకు డిమాండ్స్ కావు. మన డిమాండ్స్ అంటున్నారు, పిఆర్సీ డిమాండ్ కాదు. కొత్తగా పిఆర్సీ ఏమని అడగట్లే, ఉన్న పిఆర్సీని ఇంప్లిమెంట్ చేయమంటున్నాం. డిఏ కొత్తగా అడగట్లే, ఆల్రెడీ ఇవ్వాల్సిన ఐదు డిఏలు నాకు తెలిసి రాష్ట్ర చరిత్ర కాదు, భారతదేశ చరిత్ర కాదు, ప్రపంచ చరిత్రలోనే ఇన్ని డిఏలు పెండింగ్ ఉంది ఎక్కడా లేదు. కాకపోతే ఆ పాపం అంతా ఇక గత ప్రభుత్వం నుంచి ఉంది. అయినా ఈ ప్రభుత్వం కూడా టూ ఇయర్స్ కావస్తుంది కాబట్టి మనం గట్టిగానే అడగాలి. మనం అడిగితేనే ముఖ్యమంత్రి గారైనా ఉప ముఖ్యమంత్రి గారైనా ఇచ్చేది కాబట్టి దాన్ని కంపల్సరీ మన వాదం వినిపించే దిశగా ఉండాలి. హెల్త్ కార్డ్స్ విషయం మీకు తెలిసిందే. హెల్త్ కార్డ్స్ ఎప్పుడు రెండు వేల పదిహేనులో జీవో ఇష్యూ అయింది. ఇంతవరకు దాని మీద ఆ కమిటీ కానీ ట్రస్ట్ కమిటీ కానీ ఇన్నిసార్లు ఎక్స్ ఎక్స్టెండ్ చేసుకుని పోతున్నారు. రీసెంట్ గ్రూప్లో మీరు చూసుంటారు, మళ్ళీ అంటిల్ ఫర్దర్ ఆర్డర్స్ అని చెప్పి మెడికల్ రీఎంబర్స్మెంట్ ఎక్స్టెండ్ చేశారు. అంటే ఇప్పట్లో హెల్త్ కార్డు ఇచ్చే ఆలోచన లేదు గవర్నమెంట్కి.
హెల్త్ కార్డు ఇవ్వాలంటే ఫస్ట్ మనం పాత ప్రభుత్వం కట్టాల్సిన బాకీ హాస్పిటల్స్ పే చేయాలి. దాంతోపాటుగా ఆరోగ్యశ్రీలో ఉన్న బాకీలు కూడా పే చేస్తేనే వాళ్ళు మనకి గవర్నమెంట్ చెప్పినా వింటారు. లేదు గవర్నమెంట్ వాళ్ళని వార్నింగ్ అని మన బెదిరించినట్టు బెదిరియాలి. ఎందుకు చేయరు మీరు, మా ఉద్యోగుల కోసం చేస్తే కూడా అయింది. ఆ హెల్త్ కార్డు ఒకటే కాదు, పిఆర్సీ ఆల్మోస్ట్ ఆల్ ఇరవై నెలలు అయిపోయింది. డిఏలు పెండింగ్ బిల్స్ అనుకుంటున్నాం. రోజు మనం ప్రాపర్ పనులు కూడా ఇస్తున్నాం, మేము ఇస్తున్నాం, మీరు ఇస్తున్నారు. బాగానే జోరు జోరుగా జోరుదారుగా నడుస్తున్నాయి. కానీ ఆడైతే టర్న్అవుట్ అయితే లేదు. ఏమి ఎనిమిది వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి. ఎప్పటికీ గౌరవ డిప్యూటీ సీఎం గారిని కలిసిన రోజుకే ఎనిమిది వేల కోట్లు ఉన్నాయి. క్లియర్గా చెప్పారు ఆ రోజు ఎనిమిది వేల కోట్లు కూడా నెలకి ఆరు వందల యాభై కోట్లు లెక్క పన్నెండు నెలల ఇరవై రోజులు పడుతుంది, అది క్లియర్ చేస్తాము. దాని ప్రాధాన్యత ఇవ్వమంటే మేము ఇవ్వనని చెప్పాం. ఎవరికి ఇచ్చినా కష్టమే, మీరే ఫైనల్ చేయండి. ముందు మెడికల్ హెల్త్ కార్డ్స్ వాళ్ళకి ఇవ్వండి, అది మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ అవి ఇవ్వండి, తర్వాత పెన్షన్ సంబంధించి ఇవ్వండి, తర్వాత ఉద్యోగుల బిల్స్ ఇట్లా ఇచ్చుకుంటూ పోండి. కానీ ఏప్రిల్ నుంచి ఏ బిల్లు పెండింగ్ ఉండదన్నారు. కానీ నాకు తెలిసి నిన్న మొన్న కొన్ని బిల్డింగ్లు కూడా టోకెన్ మాకు తెలుసు. అది మీరు అడిగేది ఓకే.